Om Shakti Jyothishalayam Hyderabad. నాగసాధు అఘోరాల దగ్గర కాశీలో ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి యంత్రసిద్ధి పొందియుండి ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరాభిమానులు పొందుతున్న Koya Guruji Shivaraju గారు. వీరు మీ ముఖము, హస్తరేఖలు, పేరును బట్టి అద్భుతమైన జ్యోతిషం చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, దాటటం మరియు నరఘోష, నాగదోషం వల్ల అనారోగ్య పాలవటం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం వంటివి జరుగుతుంటాయి. ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతుంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. కొండ దేవతల పూజల ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ప్రమోషన్స్, రాజకీయ యోగం, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, ఏ సమస్యకైనా శాశ్వత పరిష్కారం చేయబడును. గాలి, గ్రహ, చేతబడి, బాణామతి వంటి చెడు ప్రయోగాలకు ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. మా address KPHB colony, Kukatpally temple bus stand ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, హైదరాబాద్. సంప్రదించవలసిన కాంటాక్ట్ నెంబర్ 8886663342.